మన ఓట్లను తీసుకుని వాళ్ళు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా అవుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వ్యవస్థ మొత్తం పనిచేస్తున్నట్టుగా ఉంది, మన కోసం కాదు. అది గమనించి దాన్ని ఈ విషయం ప్రజలకు చెప్పాలి. ఈ రోజున తెలంగాణకే వద్దాం. తెలంగాణలో కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే సర్వే చేశాడు. ఈ సర్వేలో తేలిందేంటి? వందకి కనీసం ఒక్కళ్ళైనా సరే కుమ్మరి కులం నుంచి ఉన్నారు. ఇదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్ లో కూడా జగన్ ప్రభుత్వం సర్వే చేసింది, దాదాపుగా వందకు ఒక్కళ్ళు కుమ్మర్లు ఉన్నారు. అయితే వందకి ఒక్కళ్ళు కూడా లేని వెలమ కులం వాళ్ళ పరిస్థితి ఏంటో చూడండి. మూడు వందలకు ఒక్కళ్ళే ఒక్కడు ఉన్నాడు వెలమ కులస్తుడు. అయితే పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ అసెంబ్లీలో. మరి వందకు ఒక్కళ్ళున్న కుమ్మరి కులం నుంచి ఒక్కరు కూడా ఎమ్మెల్యే ఇంతవరకు కావాలా? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు అవ్వాలా ఈ రాష్ట్రంలో కుమ్మరి కులం నుంచి ఒక్కరు కావాలా? ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉంది. ఏదైనా కావాలంటే మనం ఏదైనా ప్రయత్నాలు చేసుకుని డబ్బు పెట్టుకుని ఖర్చు పెట్టుకుని ఎమ్మెల్సీలు అయితే కావచ్చు, దానికి చాలా ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టి వెళ్ళినాక చీఫ్ మినిస్టర్ కి లొంగి వంగి పనిచేయాలి. కులానికి ఏం చేయలేడు. మన కులాల నుంచి ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు మన కులాలకు ఏం చేయలేరు, వాళ్ళకి పని చేసుకుంటారు. అందువల్ల ఆ ఎమ్మెల్సీలో ఈ లాభం లేదు. మనం చెప్పాల్సింది ఏంటంటే వందకొక్కళ్ళు ఉన్న కుమ్మరి కులస్తులు ఎందుకు ఎమ్మెల్యేలు కావట్లా, మూడు వందలకు ఒక్కళ్ళు ఉన్నటువంటి వెలమలు ఎందుకని ఈ రోజున రాష్ట్ర అసెంబ్లీలో పదమూడు మంది ఉన్నారు. వంద రెండు వందలకి ఒక్కళ్ళే ఉన్న కమ్మ కులస్తులు నలుగురు ఎమ్మెల్యేలు అయ్యారు. అది గమనించండి. మరి తెలంగాణలో ఎవరిది ఆధిపత్యం అండి? మరి అక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా కమ్మలదే ఆధిపత్యం, ఇక్కడ కూడా కమ్మలదే ఆధిపత్యం. చూడండి ఇది. మరి కుమ్మర్లు ఏమైతారు? కుమ్మర్లలో సగం కూడా లేని కమ్మ వాళ్ళు మరి నలుగురు ఎమ్మెల్యేలు ఎట్లయ్యారు? మనం ఇది గమనించాలి. ఎందుకు నష్టం మనకు జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలా.
ఇప్పుడు ఏమంటారంటే ఈ ప్రభుత్వం బాగాలేదంటారు. అవునంటారా కాదంటారు? బాగుందండి ఈ ప్రభుత్వం? లేదు. అయితే జగన్ ప్రభుత్వం బాగుంటుందండి? కాదు. మన మనలో ఎలాంటి తేడా ఉందంటే బాబు ఎట్టాగూ ఓడిపోతాడు ఈసారి, వచ్చేసారి జగన్ వస్తాడు అనుకుంటున్నారా లేదా? ఇది మారాలి, ఇది మారాలి. జగన్ పోతే బాబు, బాబు పోతే జగన్ కాదు, మనం రావాలా, మనం ఆ దృష్టితో ఆలోచించాలా. ఇది ఆలోచించాల్సింది. మన ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదులో తొంభై మంది ఉండాలా, బీసీలు కానీ ముస్లింలు కానీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్లతో మనం కలిసి పనిచేస్తే అప్పుడు కానీ ఈ సమస్యలన్నీ తీరవు. అసలు ఎవడు ఆలోచిస్తాడండి బీసీ అని తిడతాడు ఎవడన్నా? మీకు అధికారం ఉంటే ఎవడన్నా అంటాడా? గౌరవిస్తారు కదా. రామచంద్ర యాదవ్ గారు శ్రీ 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 రామచంద్ర యాదవ్ గారు శ్రీ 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 జే పూర్ణచంద్రరావు గారు అనే పిలుస్తారు. అవునా కదా? అవునా కదా? అధికారం ఉంటే అలంకారాలు అన్నీ వస్తాయి, అధికారం లేకపోతే ఉన్న వాటికే దిక్కుండదు. అందువలన ఇది గమనించాల. బీసీ చైతన్యంతో ముందుకెళ్ళాల. మరి వెళ్ళాలంటే ఏం చేయాలి? అది ఇంపార్టెంట్. ఏ రకంగా ముందుకెళ్ళాలి? ముందు శత్రువుని గుర్తించినాక మన మన ప్రభుత్వాలు కావురా ఇవి. అటు జగన్ ప్రభుత్వం కానీ, ఇటు చంద్రబాబు ప్రభుత్వం కానీ, మోడీ ప్రభుత్వం కానీ మంది కాదు అనే క్లారిటీ మనకి రావాలి.